సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే HarishRao పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన మహిళా సంక్షేమంపై ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను తీవ్రంగా విమర్శించారు. కేసీఆర్ పాలనలో ప్రతి బతుకమ్మకి 18 ఏళ్లు నిండిన 1,30,000 మంది మహిళలకు చీరలు చేరాయని, కానీ ప్రస్తుత ప్రభుత్వం 40 లక్షల మందికి మాత్రమే చీరలిస్తూ అన్యాయం చేస్తోందన్నారు. సిద్దిపేట జిల్లాలో 3,83,000 మహిళలుండగా వారిలో 1,99,000 మందికి మాత్రమే చీరలు అందుతున్నాయని వెల్లడించారు. ఒక్క చీర ఇచ్చి సారె పెట్టినా అంటూ ప్రభుత్వం చెప్పే మాటలు మహిళలను తప్పుదారి పట్టించే ప్రయత్నమని విమర్శించారు. పట్టణ ప్రాంతాల్లో చీరలు, వడ్డీ లేని రుణాలు అందకపోవడం ఎన్నికల లెక్కలేనని పేర్కొన్నారు.
రుణం రాలేదు. ఇప్పుడు రేపు నోటిఫికేషన్ వచ్చి ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్లు తయారవుతున్నాయి అంటే మీరు మనకు వచ్చింది, అది కూడా ఒకటి వచ్చింది, అది కూడా సగం మందికి వచ్చింది. అదేనా అర్థం? అంత హిసాబ్ లేకుండా ఉంటామా మనం? సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని అన్నారు. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? 5 లక్షలకే పరిమితం చేశారు. అర్థమైందా మీకు అది? ఆ పాయింట్ మీకు అర్థమైందా? చెప్పుడు ఏం చెప్తున్నారు? 1,00,000 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణం ఇస్తున్నాము అంటున్నారు. ఈ సంవత్సరం 25,000 కోట్లు చూడగలిగా ఇంకా టైం ఉండదు వాళ్ళకి, ఇంకో 6 నెలలు ఉండదు. అందువల్ల అప్పుడు చూసుకుంటారు, ఇప్పుడు లేవు వాళ్ళకి. పండుగ పండుగ కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి ఇస్తుంది, నడిమిట్ల నడిమిట్ల ఎగ్గొడుతుంది. ఈ విషయాలన్నీ కూడా ఇలా మీరు గమనంలోకి తీసుకోవాలి. సరే, ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేని రుణం రావడం సంతోషం. మరి అది కూడా 5 లక్షలకే వస్తుంది, 20 పైసలకు వచ్చి 80 పైసలకు రావడం లేదు. మొత్తం ఇస్తే, ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం. మొత్తం ఇవ్వాలని కూడా నేను, మీరు 25,000 కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు, 25,000 కోట్ల రుణం తీసుకున్నారు. కానీ నువ్వు 5,000కే ఇస్తున్నావు, మొత్తం 25,000కి ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా స్త్రీనిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న 20 లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున, రాష్ట్రం అందరి తరఫున కూడా కోరుతా ఉన్నా. మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం. మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం. దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా. మీ గ్రూప్ ఆల్రెడీ మీరు కట్టేసిండ్రు వడ్డీ బ్యాంకుకు కడితే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది. ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు, లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది. సో మరి ఇంకా ఎక్కువ టైం తీసుకోకుండా అందరికీ నమస్కారం. జై తెలంగాణ. మీరందరూ కూడా ఈ ఉదయాన్నే వడ్డీ లేని రుణం చెక్కులు అందుకోవడానికి వచ్చారు. మరి 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీ లేని రుణం చెక్కులని కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు. ఏమన్నాడంటే, చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే గుర్తుండ్రి అన్నారు. అంటే నేనేమంటున్నా అంటే, వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు, బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి. రెండు పండుగలు పోయినాయి, వచ్చింది ఒకటే చీర కాదా? రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది. పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో 18 ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చినట్టు గారు సారె అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకు 2500 ఇస్తా అన్నారు. మనకు 2 ఏళ్ళు అయింది. 2 ఏళ్ళు అంటే ఎంత అవుతుంది? 60,000 రూపాయలు. నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న 60,000 కూడా ఇస్తే అప్పుడు సారె పెట్టినాను. 60,000 ఇచ్చినాక సారె పెట్టినట్టు అయితే తప్ప, నువ్వు సగం మంది ఆడోళ్ళకి ఇచ్చి 2 ఏళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారీ పెట్టినా అంటే ఇది ఎవరి చెవులో పువ్వు పెట్టుడో అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అంతేనా కాదా? చీర ఇచ్చి దాన్ని సారీ అంటుంది. చీర పడి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారీ పెట్టినట్టు అయితే. నువ్వు ఒక బాండ్ పేపర్ రాసి ఇచ్చిండ్రు, ఇంటింటికి బాండ్ పేపర్ పంచిండ్రు, రాగానే నెలకు 2500 ప్రతి మహిళకు ఇస్తామన్నారు. మరి 24 నెలలు అంటే 60,000 రూపాయలు బాకీ పడ్డట్టు కదా. గవి మరి అందరికీ చీరలు ఇయ్యి. పోనీ వడ్డీ లేని రుణం కూడా మీరు ఆలోచించాలి. వాస్తవానికి మనకు వడ్డీ లేని రుణంలో ఏం చెప్పారమ్మా? బయటకు చెప్తున్నది ఏంటి, ఇవాళ జరుగుతున్నది ఏంటి? ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు.